మై 13 లక్షలు సార్, my 13 లక్షలు కొంటి సాయిబాబా దాంట్లో పెట్టించుకున్నాడు. మేము కావాల్సిన పెట్టలేదు. మీకు 2 రూపాయల మిత్తి వస్తుంది రోజుకు, అయితే నెలకు 10,000 వస్తాయి మీకు, పెట్టుకో ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని అంటే, మాకు చిన్నపిల్లలు ఉండరు బాగుంటుంది కదా అని మేము పెట్టినాం సార్ తెలియక. అయితే ఆ పైసలు ఇప్పుడు ఇయ్యను పోండి అంటున్నారు. ఇప్పుడు బోర్డు పెట్టింది కూడా అందులో మాదే, పాలమూరు రంగారెడ్డి జిల్లా, వనపర్తి మాది జిల్లా, రేవెల్లి మండలము, ఆ ప్రాజెక్టు మాదే సార్ ఆడ బోర్డు పెట్టింది. అయితే మా పైసలు మాకు అంటే మెడలు పట్టి దొబ్బుతాడు, లంచాలన్నీ నోటికి వచ్చినట్టు తిడతాడు సార్ కోంటి సాయిబాబా. ఈ హుసేన్ అన్నట్టు ఆయన దొరకపోయిండు, ఇద్దరు ఒకటయ్యి మొత్తం 6 మంది అంట సార్, 6 మంది నలుగురు అని మా వాళ్ళు అంటున్నారు. కానీ ఈ కేసు పెట్టిండ్రు నార్కండ డిఎస్పికి వాళ్ళందరికీ చెప్పిండ్రు కూడా. చెప్తే మళ్ళీ వాళ్ళు ఎందుకో ఏమో కానీ పట్టించుకోలేదు సార్, మాకు తెలియదు. అందరికి చెప్పిండ్రు, చెప్పినా కానీ పట్టించుకుంటలేరు. మా పైసలు మాకు ఇస్తలేడు, మాకు 13 లక్షలు ఇవ్వాలి. నా పిల్లలు చిన్న పిల్లలు, గుడిసెల బతుకుతున్నాం సార్ మేము, గుడిసెల ఉండము. వాన వస్తుంటే ఎండ కొడుతుంటే చలికాలం వచ్చినప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది సార్. రోజు తిట్టుకుంటుంటే కొంచెం అన్నా జాలి పుడతలేదా సార్, పేదవాళ్ళ డబ్బులు తీసుకున్నామని. 13 లక్షలు మా పైసలు మాకు ఇచ్చినా కానీ ఎక్కడన్నా పల్లెటూరులన్నా కొనుక్కొని బతుకుతాం కదా ఏదో ఒకటి. రోజు మేము 300 పత్తి కూలి తీయ బుడ్డ శనివి నీకే పోతాం సార్. మేము కూలి పోయేటోళ్ళం, మేము ఏసీ రూమ్లలో కూర్చొని నీడకునేటోళ్ళం కాము సార్. మేము మా ముఖాలు చూస్తే అర్థమవుతలేదా సార్? మేము సొమ్ములు పెట్టుకొని తిరిగేటోళ్ళం కాము, పట్టు చీరలు కట్టుకొని తిరిగేటోళ్ళం కాము. మాకు రోజు కూలి కావాలి. మేము వేలు వేలు ఖర్చు పెట్టుకొని వస్తున్నాం సార్, కూలి పైసలు వేలు వేలు ఖర్చు పెట్టుకొని వచ్చి వాళ్ళ చేతుల రూపాయలు పెట్టింది కాక వేలు వేలు ఖర్చులు పెట్టుకొని వచ్చి తిరుగుతున్నాం మేము. ఒక్క రూపాయి చేతులు లేకుండా తినడానికే కూడా పెట్టాలంటే మాకు బాధ అనిపిస్తుంది, చేతుల పైసలు లేవని. ఆడి మంచి కంటే ఆరోగ్య అది ఆధార్ కార్డు ఉంది అనుకుంటున్నాం, కానీ మగపిల్లల ఛార్జీలు అవుతున్నవి. అక్కడిక్కడ తిరగడానికి తిండి కావాలి. పిల్లలు నిడిచిపెట్టి నేను మా అమ్మ తన చిన్న పిల్లల్ని వచ్చిన సార్ ఇప్పుడు సెలవులు కాబట్టి ఎండాకాలము, ఆమె పిల్లలు ఉండరు, కొడుకు పిల్లలు, నా పిల్లలు ఎట్లా చూసుకుంటుందని నాకు టెన్షన్ ఉంది సార్. ఉన్నది నాటు కన్న తల్లి అయినా చెప్పుతున్నా, ఆమె రేపన్నాడు ఇది చూసినా సరే టీవీలో మా అమ్మ, కానీ నా పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారో ఎండ కానీ నాకు బాధ ఉంది. మా ఉసురు కొట్టుకుంటుంది సార్. మా పైసలు మాకు ఇవ్వాలని మేము మొక్కుతున్నాము. 13 లక్షలు ఇవ్వాలి మాకు. మాది భూమి అర్ధ ఎకరం ఉన్నది, అర్ధ ఎకరం పోయింది. ఇల్లు ఉన్నది, ఇల్లు పోయింది. తీసుకుపోయి ఇంకా మాటలు పట్టుకొని అంట్లో పెట్టినాం సార్. ఇంకా పైసలు మొత్తము ఇయ్యకుండా ఈడికి 10 సంవత్సరాలైనా 5 సంవత్సరాలైనా సార్, ముసలోడు చనిపోయినా కానీ గుండె వాళ్ళకి చచ్చిపోయినట్టు మెడలు పట్టి దొబ్బిండు కానీ సస్తే నేనేం చేయాలన్నాడు అని పైసలు మటక ఇయ్యను అన్నాడు. ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, డిఎస్పీకి చెప్పుకుంటావా, పోలీస్ కేసు పెడతావా, సీఎంకి చెప్పుకుంటావా, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, మీ మాత్రం పైసలు ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పిండు సార్.